అందరికీ నమస్కారం. చిన్న హీరోలు వాళ్ళ టాలెంట్తో కష్టపడి వెనకాల ఎటువంటి సపోర్టు లేకపోయినా వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వస్తున్నారు. వాళ్ళ సినిమాల రిలీజుల సందర్భంలో ప్రమోషన్ కోసం మీడియా మిత్రులతో ఇంటరాక్ట్ అవుతారు. ఆ ఇంటరాక్ట్ అయిన సందర్భంలో ఈ మీడియా మిత్రులు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. నేను కొన్ని మీకు ఈ మీడియా మిత్రులు అడిగినటువంటి క్వశ్చన్లు మీ ముందు పెడతాను, ఆ తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం.
ఆ క్యాన్వాస్లో మిమ్మల్ని చూస్తే మాత్రం కొంచెం మీ లెవెల్కి దాటిన క్యాన్వాస్ కనిపించడం ఏమైనా ఉందంటారా?
దీన్ని మరోలాగా అనుకోకండి, నేను చాలా విత్ అల్టిమేట్ ఒబీడియన్స్తో చెప్తున్నా. ఎవరైనా సెకండ్ జనరేషన్ యాక్టర్స్ కానీ ఎవరైనా అలా ఎవరైనా వచ్చారనుకోండి సార్, వాళ్ళ ఫస్ట్ సినిమాలకి ఇంతకంటే పెద్ద సినిమాలు చేశారనుకోండి, మీరు ఎవరు ఈ క్వశ్చన్ అడగట్లా.
Don't take in negative. మీరు హీరో మెటీరియల్లా ఉండరు. సో దాని వెనక్కి ఉన్నది హార్డ్ వర్కా, లక్క?
విన్నారు కదా ఈ రిపోర్టర్స్ అడిగినటువంటి క్వశ్చన్స్. తేజ సజ్జా గారు సినిమా ఇండస్ట్రీలో చిన్నప్పటి నుంచి ఆయన నటించారు, ఇప్పుడు హీరోగా ఎదిగారు, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వస్తున్నాడు ఆయన టాలెంట్తోనే. అటువంటి వ్యక్తిని ఒక పెద్ద వ్యక్తి reporter, అంటే ఆయన పెద్ద వయసు అయినా, ఆయన అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, మీ రేంజ్కి ఈ సినిమా సరిపోతుందా? ఇది ఇలా పక్కన పెట్టండి. ఇంకొక ఆవిడ తమిళ నుంచి Pradeep ranganathan, అతను చాలా సినిమాలు చేశాడు, 2-3 సినిమాలు హిట్లు పడ్డాయి, డైరెక్షన్ చేశాడు, కథలు రాశాడు, టాలెంటెడ్ పర్సన్. అటువంటి వ్యక్తిని ఆవిడ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు హీరో మెటీరియల్లా ఉండరు కదా, మీకు టాలెంట్ వల్ల ఈ గుర్తింపు వచ్చిందా లేకపోతే లక్ వల్ల ఈ గుర్తింపు వచ్చిందా అని చెప్పి ఆవిడ అడిగింది. మీడియా ప్రెస్ మీట్లో ఆవిడ అడిగినటువంటి క్వశ్చన్. నేను ఈ మీడియా మిత్రులకి ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. పెద్ద హీరోల కొడుకులు ఎవరన్నా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే, ఫర్ ఎగ్జాంపుల్కి బాలకృష్ణ గారి కొడుకే ఉన్నారు, ఆయన రేపొద్దున్న సినిమాలు చేయబోతున్నారు, ఆయన వచ్చినప్పుడు ఈ విధమైన క్వశ్చన్ అడుగుతారా? లేకపోతే మహేష్ బాబు గారి కొడుకు వస్తాడు రేపొద్దున్న, పవన్ కళ్యాణ్ గారి కొడుకు వస్తాడో, రవితేజ గారి కొడుకు వస్తాడో, ఇలా స్టార్ హీరోలు కొడుకులు వచ్చినప్పుడు కూడా ఈ రిపోర్టర్లు ఇదే రకంగా క్వశ్చన్ చేస్తారా? ఇప్పుడు తేజ సజ్జా గారిని అడిగారు, అదే రకంగా స్టార్ హీరోల కొడుకుని మీ స్థాయికి తగ్గ సినిమానైనా అని చెప్పి అడుగుతారా? లేకపోతే ప్రదీప్ రంగరాజన్ గారిని అడిగారు కదా, మీరు హీరో మెటీరియలా అని చెప్పి అడుగుతారా? అడగరు. వాళ్ళని అయితే అడగరు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకోకుండా కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎదుగుతా వస్తున్నారని చెప్పి రిపోర్టర్లకు తెలుసు. అయినా కానీ వాళ్ళ విషయంలోనే ఇటువంటి తక్కువ చేసి మాట్లాడడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ప్రదీప్ రంగరాజన్ గారు చాలా ఇంటర్వ్యూల్లో మాట్లాడారు, ఆయన ఏ విధంగా కష్టపడి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు అని చెప్పి. కానీ ఆ reporter ఆ కష్టాన్ని తెలుసుకోవటానికే ఆయన ఏమని అడిగిందంటే, మీరు హీరో మెటీరియల్ కాదు కదా, లక్ వాళ్ళు వచ్చారా లేకపోతే టాలెంట్ వాళ్ళు వచ్చారా అని చెప్పి.
ఎవడైనా ఎవడి జీవితంలో అయినా కొంత పర్సెంట్ లక్ ఉంటుంది, మిగిలినంతా టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు Pradeep ranganathan గారి విషయమే చూసుకుంటాం. ఆయనకు ఒక అవకాశం వచ్చింది, లవ్ టుడే అనే సినిమా అవకాశం వచ్చింది. ఆ సినిమాలో ఆయన 100% ఎఫెక్ట్ పెట్టి నటించకపోతే కనుక ఆయన సక్సెస్ కాకపోదుడు. ఆయనకి లక్కు వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఎఫెక్ట్ కూడా పెట్టాడు. దానివల్లనే ఆ సక్సెస్ వచ్చింది, ఆ క్రేజ్ వచ్చింది. అది తెలుసుండు కూడా మీరు హీరో మెటీరియల్ కాదు కదా, ఏ విధంగా సస్టైనబుల్ అవుతున్నారు అని చెప్పి క్వశ్చన్ అడగొచ్చా? అంటే హీరో మెటీరియల్ అంటే 6 అడుగులు ఎత్తు ఉండాలి, మంచి బాడీ ఉండాలి, మంచి కలర్ ఉండాలి. ఇటువంటి ఫ్యూచర్స్ ఉన్నటువంటి చాలామంది హీరోలు షెడ్డుకి వెళ్ళిపోయారు. ఆ విషయం కూడా ఈ రిపోర్టర్లకు తెలుసు, అయినా కూడా ఈ క్వశ్చన్లు అడుగుతారు. సినిమా ఇండస్ట్రీలో ఏ స్టార్ హీరో అయినా నిలదొక్కుకోవాలంటే కనుక ప్రేక్షకుల్ని మెప్పించాలి, ఎంటర్టైన్మెంట్ చేయగలగాలి. వాళ్ళకు ఉన్నటువంటి బలాలు ఏంటో తెలుసుకుని ఆ బలాల్లోనే సినిమాలు చేసుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. Pradeep ranganathan గారి బలం యూత్ ఆడియన్స్, దాని మీదే ఫోకస్ పెట్టాడు, దాని మీదే ప్రయత్నాలు చేస్తున్నాడు, సక్సెస్ వచ్చింది. ఇక తేజ సజ్జా గారి విషయంలో కూడా చిన్నప్పటి నుంచి ఆయన నటిస్తూ వస్తున్నాడు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా. ఆ తర్వాత ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతా కొన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. ఓ బేబీ సినిమా చేశాడు, ఆ తర్వాత ఇంకా హనుమాన్ సినిమా చేశాడు, మిరాయి సినిమా చేశాడు. ఇలా సూపర్ హీరో క్యారెక్టర్లన్నీ చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అయ్యాడు. ఆయనకు సంబంధించిన జోనర్ ఏదైతే ప్రేక్షకులు ఆదరిస్తారనుకుంటున్నారో ఆ జోనర్లో సినిమాలు తీసుకుంటూ వెళ్ళి సక్సెస్ అయ్యాడు. ఈ విధంగా చిన్న హీరోలు సినిమాలు చేసినప్పుడే వాళ్ళని ఇబ్బందికరంగా క్వశ్చన్లు అడుగుతున్నారు. ఇప్పుడు Pradeep ranganathan గారిని అడిగారు, అక్కడ చివాట్లు పెట్టారు, అక్కడతో ఆ క్వశ్చన్ ఆగిపోవాలా, మళ్ళీ కిరణ్ అబ్బవరం దాకా వెళ్ళి ఆయనకు కూడా లింక్ చేసి మాట్లాడడం జరుగుతుంది. విలేకరులో వాళ్ళ పరిధిని దాటి ఇప్పుడు ఏదన్నా సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్ ఉందంటే ఆ సినిమాకి సంబంధించిన క్వశ్చన్లు అడగాలి. వాళ్ళని పర్సనల్గా ఇబ్బంది పెట్టి కించపరిచే క్వశ్చన్లు దయచేసి అడగకూడదు. ఆ ఇంగిత జ్ఞానం వాళ్ళకు ఉండట్లేదు ఇప్పుడు ఉన్నటువంటి మీడియా మిత్రులకు కొంతమందికి. అందుకనే ఇటువంటి క్వశ్చన్లు అడుగుతున్నారు. సినిమాకి సంబంధించిన క్వశ్చన్ల కంటే అవుట్ ఆఫ్ the box వెళ్ళి కాంట్రవర్సీ అవే క్వశ్చన్లే అడుగుతున్నారు. వాళ్ళకి వ్యూస్ కావాలి, ట్రెండింగ్లో పడాలంటే ఇటువంటి క్వశ్చన్లే అడగాలని చెప్పి అటువంటి క్వశ్చన్లు అడుగుతున్నారు, పనికిమాల క్వశ్చన్లు. మీరు ఈ సినిమాలకి సంబంధించిన ప్రెస్ మీట్లు కనుక సరిగ్గా గమనిస్తే కనుక సినిమాకి సంబంధించిన క్వశ్చన్లే ఉండవు, ఇటువంటి పనికిమాల క్వశ్చన్లే మనకు కనిపిస్తూ ఉంటాయి. దయచేసి మీడియా మిత్రులు కష్టపడి టాలెంట్ మీద ఎదుగుతున్నటువంటి చిన్న హీరోలు మాత్రం ఈ విధంగా కించపరచొద్దు.